Praise the lord. దేవునికి స్తోత్రం. మన ప్రభు అయిన యేసుక్రీస్తు నామంలో క్విక్ బైట్ సీజన్ ఫైవ్లో మరొక వారంలోనికి ప్రవేశించడానికి దేవుడు చూపిన కృపను బట్టి దేవుని ఎంతగానో స్తుతిస్తూ ఉన్నాను. మరి ఈ వారం ముందుగానే ప్రకటించినట్లుగా దైవత్వము మరియు నిత్యత్వము అనేటటువంటి అంశాన్ని క్రిస్టాలజీలో భాగంగా, అంటే క్రీస్తు శాస్త్రంలో భాగంగా ధ్యానించడం జరుగుతుంది. ఈ అంశాన్ని ప్రకటించడానికి గాను నేను మహిమా ప్రార్థనా మందిరం కనపర్తి ఒంగోలు అనే ప్రాంతం నుంచి దైవ సేవకులుగా పనిచేస్తున్నటువంటి పాస్టర్ Suryan Kumar గారిని ఆహ్వానించడం జరిగింది. కాబట్టి ఆయన వచ్చి వాక్యాన్ని ప్రకటిస్తారు. ఆయన వాక్యాన్ని ప్రకటించుతుండగా ప్రతి ఒక్కరము మనం విని దేవుని దీవెనలను ఆశీర్వాదాలను పొందుకోవాలని ప్రభు పేరిట మనం చేస్తూ ఉన్నాను. అలాగే ముందుగా ప్రకటించినట్టు ఈ శనివారం కూడా బైబిల్ క్విజ్ ఉంటుంది. ఆ బైబిల్ క్విజ్ ప్రశ్న ఈ ఆరు మెసేజ్ల్లోనే ఉంటుంది. కాబట్టి మీరు ప్రతి ఒక్కళ్ళు విని ఆ మెసేజ్ల్లో ఏదేదైతే క్వశ్చన్ ఇవ్వబడుతుందో ఆ బైబిల్ క్విజ్కు సమాధానాన్ని తెలియపరచవలసిందిగా ఆ శనివారం మేము విడుదల చేసేటటువంటి ఆ వీడియోలో ఆ ప్రశ్నను అడగటం జరుగుతుంది. కాబట్టి ప్రతి ఒక్కరి విషయాన్ని గమనించి మీ మీ సమాధానాలను కామెంట్ల రూపంలో కానీ, అదే రీతిగా మేము ఇచ్చినటువంటి ఆ కాంటాక్ట్ నంబర్కు వాట్సాప్ ద్వారా కానీ తెలియజేయమని ప్రభు పేరిట మనవి చేస్తూ ఉన్నాను. ఎవరైతే వెను వెంటనే పంపిస్తారో వారిని విన్నర్గా నిర్ణయించడం జరుగుతుంది. కావున ప్రతి ఒక్కరి విషయాన్ని గమనించి ప్రతి శనివారం మేము అడిగేటటువంటి బైబిల్ క్విజ్ క్వశ్చన్కు ఆన్సర్ చేయవలసిందిగా ప్రభు పేరిట మనవి చేస్తూ ఉన్నాను.
గడిచిన వారంలో ఫస్ట్ వీక్లో మనమందరం కూడా అనేక విషయాలు వినడానికి దేవుడు సహాయం చేశారు. సహోదరుల ద్వారా దేవుడు అనేక విషయాలు మనకి తెలియపరిచాడు. ఈ వారం మీ ముందు ఈ రీతిగా దేవుడు నన్ను నిలబెట్టినందుకు దేవునికి నేను కృతజ్ఞత హృదయంతో దేవుణ్ణి స్తుతిస్తూ ఉన్నాను. ఈ వారంలో మనము ముందుగా చెప్పబడిన రీతిగా ఈ వారంలో దైవత్వము నిత్యత్వము అనే అంశం మీద మనము ధ్యానించనై ఉన్నాము. అయితే మొదటిగా దైవత్వము అంటే ఏమిటో మీకు తెలియపరచాలని, తర్వాత దైవత్వములో ఉన్న కొన్ని విషయాలను మీతో పంచుకోవాలని నేను ఇష్టపడుతూ దేవుని యొక్క ఆత్మ యొక్క ప్రేరేపణ బట్టి మీ ముందు నిలబడడం జరిగింది. అయితే మన పితరుల కాలంలో అబ్రహాం యొక్క జీవితంలో మనము పరిశీలనగా అనేక విషయాలు మనం తెలుసుకోవడానికి చాలా వీలు కలుగుతుంది. అబ్రహాము నివసిస్తున్న దినాల్లో అబ్రహాము ఏ రీతిగా దేవుణ్ణి ఎరిగాడు, ఏ రీతిగా దేవుణ్ణి తెలుసుకున్నాడు, ఏ రీతిగా దేవుడు అతన్ని దర్శించాడు అనే అంశాలు మనం ధ్యానించినప్పుడు అబ్రహాము నిజమైన దైవత్వం ఏ ఒక్కరిలో ఉన్నది అని పరిశీలన చేస్తున్నట్టుగా, పరిశీలన చేసినట్టుగా చరిత్రలో మనము గమనించగలుగుతాం. అబ్రహాము తండ్రి గారు తెరాహు ఆయన బొమ్మలు చేస్తూ లేకపోతే కుండలు చేస్తూ ఆ యొక్క మట్టికి సంబంధించిన కొన్ని పనులు చేస్తూ వారి యొక్క జీవనాన్ని కొనసాగిస్తూ ఉండే ప్రాంతాల్లో వారు నివసిస్తూ ఉంటూ వారి యొక్క తండ్రి గారి వృత్తి కూడా అదే అన్నట్టుగా మనము చరిత్రలో చూడగలుగుతాం. అలా వారు వారి జీవనాన్ని కొనసాగిస్తున్న దినాల్లో అబ్రహాము గారు వారి తండ్రి గారికి సహకారిగా ఉంటూ వారి తండ్రి గారు చేస్తున్న పనుల్లో అబ్రహాము గారు తన వంతులో తాను కృషి చేస్తూ ఎంతగానో వారి తండ్రి గారికి సహకారిగా ఉంటారన్నమాట. అలా ఉంటున్న దినాల్లో వారి తండ్రి గారు ఏదైతే చేస్తూ వస్తున్నారో ఆ కుండల్ని కానీ ఆ బొమ్మల్ని కానీ వాటిని చేస్తూ ఉన్నప్పుడు అబ్రహాము గారు ఏం చేస్తూ ఉండేవారంటే వాటిని తీసుకొని వాటిని చక్కగా జాగ్రత్త పరచడము, వాటి యొక్క బాధ్యత తీసుకొని ఆయన ఉంటున్నట్టుగా మనము చూస్తాం చరిత్రలో. అలా చేస్తున్న దినాల్లో అబ్రహాము గారికి ఒక ఆలోచన కలిగింది. వీటిని ఆరాధిస్తూ ఉన్నారు కదా, వీటిని పూజిస్తూ ఉన్నారు కదా, అసలు నిజమైన దైవత్వం అంటే ఏమిటి అంటే నిజమైన దైవత్వం ఎవరిలో మనం కనుగొనగలము, వీరిలో నిజమైన దైవత్వం ఉన్నదా అని ఆయనకు ఆలోచన కలిగింది. అనే ఒక సందేహము ఆయనలో పుట్టింది. అలా ఆయనలో కలిగిన ఆలోచన బట్టి, ఆయనలో కలిగిన ఒక సందేహాన్ని బట్టి ఆయనలో సత్యాన్వేషణ అనేది ప్రారంభించడం అనేది జరిగిందన్నమాట. అలా జరుగుతున్న దినాల్లో ఏ ఒక్కరిలైనా కానీ ఒక సత్య అన్వేషణ అనేది వారి హృదయంలో కలిగినప్పుడు ఖచ్చితంగా వారు సత్యాన్ని కనుగొనగలుగుతారని అబ్రహాము యొక్క జీవితాన్ని బట్టి మనము తెలుసుకోగలం. అలా ఆయన సత్యాన్ని అన్వేషిస్తున్న దినాల్లో ఒకరోజు అబ్రహాము గారిని దేవుడు దర్శిస్తాడు. అలా దర్శించినప్పుడు ఏదైతే ఆయన ఎదురు చూస్తున్నారో, ఏదైతే ఆయన కనిపెట్టుకొని ఒక నిజమైన దైవత్వం ఏ ఒక్కరిలో ఉందో అని ఆలోచన చేస్తూ ఉన్నారో, నిజమైన ఒక దైవాన్ని, నిజమైన ఒక దైవత్వము కలిగిన దేవుణ్ణి ఆయన కనుగొన్నారని మనము వాక్యంలో చూస్తాము. అలాగే చరిత్రలో కూడా మనము చూస్తాం. ఎందుకంటే చరిత్ర అనేది మన ఇష్టానుసారముగా రాసుకునేది కాదు. చాలామంది చరిత్రకారులు, చాలామంది ఆర్కియాలజిస్ట్ వాళ్ళు ఎన్నో పరిశోధనలు చేసి దాన్ని అనేక రీతులుగా రూఢీపరిచారు, అనేక రీతులుగా దాన్ని నిర్ధారించారు. కాబట్టి అది కొట్టివేయడానికి ఏ ఒక్కరి తరము కాదు. అలాగా అబ్రహాము గారు దేవుణ్ణి కనుగొని నిజమైన దైవత్వం ఏ ఒక్కరిలో ఎలా ఉంటుందో అని పరిశీలన చేస్తున్న దినాల్లో నిజమైన దైవత్వం కలిగిన దేవుణ్ణి ఆయన కనుగొన్నారు. అందుకే ఈరోజు అబ్రహాము గారి గురించి మనం ధ్యానించినప్పుడు, అబ్బా అబ్రహాము గారి విశ్వాసం ఎంత గొప్పది, ఆయన లాంటి విశ్వాసి లేడే అని మనం చెప్పుకుంటాము. కానీ అలాంటి విశ్వాసం మనము అనుసరించడానికి చాలా సందర్భాల్లో, అనేక సందర్భాల్లో మన విశ్వాసం పరీక్షించబడుతున్నప్పుడు ఆ విశ్వాసంలో మనం చాలాసార్లు ఓడిపోయేవారిగా, లేకపోతే విశ్వాసంలో నుంచి తొలగిపోయే పరిస్థితులు వస్తాయి. కానీ అబ్రహాము ఆ విశ్వాసంలోంచి, ఆ పరిస్థితుల్లోంచి తొలగిపోకుండా అనేక సందర్భాల్లో ఆయన విశ్వాసం పరీక్షించబడినా కానీ అబ్రహాము నిలిచి ఉన్నట్టుగా మనం చరిత్రలో చూస్తాం. అయితే ఇదంతా కూడా ఇది ఎందుకు చెప్పడం జరిగిందంటే, అబ్రహాము గారు ఒక నిజమైన దైవత్వం కలిగిన దేవుణ్ణి కనుగొన్నాడు. ఆ దైవత్వం కలిగిన దేవుని గురించి అనేకమైన విషయాలు మీతో పంచుకోవాలని ఇది అంతా కూడా మీకు చెప్పడం జరిగింది. మీకు కూడా ఈ ఆలోచన కలిగితే ఖచ్చితంగా ఇది వినడాన్ని బట్టి ఈ క్విక్ బైట్ సీజన్ ఫైవ్లో మీరు ఒక పాలిభాగస్తులు అవడాన్ని బట్టి మీరు ఖచ్చితంగా అనేక విషయాలు తెలుసుకుంటారనేసి నేనైతే నమ్ముతూ ఉన్నాను. అలా దైవత్వంలో కొన్ని అంశాలు ఉన్నాయి. ఆ అంశాలు మీ ముందు ఉంచాలని నేను ఇష్టపడుతున్నాను. మొదటిగా ఒక వ్యక్తి దైవము అని పిలవబడాలి, లేకపోతే ఒక వ్యక్తిలో దైవ లక్షణం ఉంది అని చెప్పబడాలంటే మొదటిగా ఆ వ్యక్తి సృష్టికర్త అయి ఉండాలి. మనం విశ్వాన్నంతటిని కూడా పరిశీలనగా చూసినప్పుడు ఇదంతా కూడా చాలామంది శాస్త్రవేత్తలు కానీ వీరందరూ కూడా ఏదో ఏమంటారంటే ఒక విస్ఫోటనం దాన్ని బట్టి, ఒక విస్ఫోటనం ఏదో జరగడాన్ని బట్టి, ఏవో రెండు ఏమంటారు గుర్తుకోవడాన్ని బట్టో ఏదో జరిగిపోయింది అన్నట్టుగా మనము వింటూ ఉంటాము. దేవుణ్ణి నమ్మని వారు, విశ్వసించిన వారు, నాస్తికులు అనేక రీతులుగా అనేక ఎక్స్పెరిమెంట్స్ లేకపోతే వాటిని ఎగ్జాంపుల్స్గా చూపిస్తూ ఉంటారు. ఈ సమయంలో మీకు ఒక విషయాన్ని నేను జ్ఞాపకం చేయాలనేసి ఇష్టపడతా ఉన్నాను. అది ఏమిటంటే, మనకి తెలిసిన విషయమే, చాలా సందర్భాల్లో మీరు వినుంటారు. ఈ సందర్భంలో మీకు మరొకసారి అది జ్ఞాపకం చేయాలని నేను ఇష్టపడుతూ ఉన్నాను. ఒకసారి ఒక సైంటిస్ట్, బాగా పేరు ప్రఖ్యాతిగాంచిన ఒక సైంటిస్ట్, ఆయన రైలు ప్రయాణం చేస్తూ ఉన్నప్పుడు ఆయన పరిశుద్ధ గ్రంథాన్ని చదువుతూ ఉన్నారు, హోలీ బైబిల్ని చదువుతూ ఉన్నారు. చదువుతూ ఉంటే అలా ప్రయాణం చేస్తున్నప్పుడు ఒక స్టేషన్ వచ్చిన తర్వాత ఇంకొక వ్యక్తి ఎక్కారు. ఆయన కూడా సైంటిస్టే. అలా వెక్కి ఆయన కూడా ప్రయాణం చేస్తూ ఉన్నారు. ప్రయాణం చేస్తున్నప్పుడు ఇంతకు ముందు ఎవరైతే బైబిల్ చదువుతూ ఉన్నారో ఆయనకి ఎదురుగా వేరే స్టేషన్లో ఎక్కిన సైంటిస్ట్ కూడా కూర్చుంటారు. కూర్చున్నప్పుడు ఆయన వైపు చూసి, నువ్వేదో చూస్తే చదువుకున్న వ్యక్తిలా ఉన్నావే, నువ్వు చూస్తే బాగా విద్యావంతుడిలాగా ఉన్నావే, నువ్వేంటి ఈ బైబిల్ని చదువుతున్నావు, ఈ బైబిల్ని చదివే వాళ్ళందరూ బుద్ధిహీనులు, దీంట్లో ఏముంటుంది నేర్చుకోవడానికి అనేసి ఆయన మాట్లాడినట్టుగా మనకి అర్థమవుతుంది మనము పరిశీలన చేస్తే, అది చరిత్రలో మనకు వెళ్ళి వెనక్కి వెళ్ళి చూస్తే. అలా మాట్లాడుకుంటూ ఎప్పుడైతే వాళ్ళిద్దరూ ఒక స్టేషన్ వస్తుంది, స్టేషన్ వచ్చిన తర్వాత దిగుతారు. దిగిన తర్వాత సరే వెళ్తున్నాం వెళ్తున్నాం అని మాట్లాడుకుంటారు. మాట్లాడుకుంటున్న సమయంలో ఈ ఎవరైతే బైబిల్ చదువుతుంటే కించపరిచిన వ్యక్తి అంటారు, నేను పలానా చోటను ఉంటాను, ఎప్పుడైనా నన్ను కలవాలంటే మీరు రావచ్చు అని అంటారు. అలాగే ఈయన కూడా అంటారు, సరే ఖచ్చితంగా కలుద్దాము, మీరు కూడా ఎప్పుడైనా నన్ను కలవాలనుకుంటే రండి అనేసి ఆయన విజిటింగ్ కార్డు ఇచ్చినప్పుడు ఆ కార్డు మీద ఈ సైంటిస్ట్ ఎవరైతే కించపరిచారో ఆ సైంటిస్ట్ ఈ సైంటిస్ట్ని కలవడానికి చాలా రోజుల నుంచి ప్రయత్నం చేస్తూ ఉంటారు. ఎప్పుడైతే ఆ కార్డు మీద ఆయన పేరు చూశారో ఆ పేరు చూసిన వెంటనే ఆయన ఆశ్చర్యపోయి ఆ నివ్వెరపోతాడు అన్నమాట. నివ్వెరపోయి సరే అనేసి ఇద్దరు వెళ్ళిపోతారు. వెళ్ళిపోయిన తర్వాత ఎవరైతే బైబిల్ చదువుతున్న సైంటిస్టు ఆయన ప్రయోగశాలలో ఉన్నప్పుడు ఎవరైతే కించపరిచిన వ్యక్తి ఉంటారో ఆయన కూడా వెళ్తారు. వెళ్ళినప్పుడు ఆయన ఒక ల్యాబొరేటరీలో ఉండి ఒక ప్రయోగ ప్రయోగం చేస్తూ ఉన్నట్టుగా అక్కడ కనిపిస్తుంది. కనిపించిన తర్వాత ఆయన మాట్లాడుతూ వచ్చి ఆ ఎవరైతే బైబిల్ చదువుతున్న సైంటిస్ట్ని వచ్చి అడుగుతారు, ఇదంతా ఎవరు చేశారు, ఇదంతా ఎలా కలిగింది, ఇదంతా కలగడానికి గల కారణం ఏంటి అనేసి అడిగినప్పుడు, ఇదంతా నేనేం చేయలేదు, ఒకరోజు ఆకాశంలో ఒక అద్భుతం జరిగింది, ఆ అద్భుతాన్ని జరగడాన్ని బట్టి ఇదంతా కూడా కలిగింది అనేసి బైబిల్ చదువుతున్న సైంటిస్ట్ ఆ సైంటిస్ట్ అంటారు. మీరు ఎందుకు సార్ అలాగా జోక్ చేస్తారు, నిజం చెప్పండి సార్ అది ఇది అంటే, అలాగా అలా మాట్లాడుకుంటున్నప్పుడు మరి మీరు అంటారు కదా, ఏదో విస్ఫోటనమును బట్టి ఈ సృష్టి అంతా కూడా ఏర్పడిపోయింది, ఏదో విస్ఫోటాన్ని బట్టి ఇవన్నీ కూడా కలిగాయి అంటారు కదా, ఈ సృష్టి అంతటికి కూడా ఉందంటే ఈ సృష్టి అంతటికి కూడా సృష్టికర్త ఉన్నాడు. అలాగే ఇదంతా కూడా ఇలా కలిగిందంటే దీన్ని సృష్టించిన వాడు ఉన్నాడు కాబట్టి ఇదంతా కూడా సృష్టించబడింది అనేసి ఆయన చెప్పడము జరుగుతుంది. అలా జరిగినప్పుడు ఆయన ఆశ్చర్యపోయి, అంటే దీనిని బట్టి మనము ఏమి ఆలోచన చేయాలి అంటే సృష్టికర్త అనేది లేకపోతే ఏది కూడా సృష్టించబడదు. ఈ రోజున అనేక మంది ఆ వారు దైవాలుగా అనుకుంటున్న వారు వారు సృష్టించగలిగే వారిగా ఉన్నారా, సృష్టించబడిన వారిగా ఉండి ఆరాధించబడుతున్నారా అని ఈ విషయం ద్వారా మనము పరిశీలన చేసినప్పుడు అనేక విషయాలు తెలియపరచబడతా ఉంటే అనేక విషయాలు మనం తెలుసుకోగలుగుతాం. అందుకే యోహాను సువార్త ఒకటో అధ్యాయము రెండు మూడు వచనములో ఉంటుంది, సమస్తమును ఆయన ద్వారా కలిగింది, కలిగి ఉన్నది ఏది కూడా ఆయన లేకుండా కలగలేదు అనేసి వాక్యంలో ఉంటుంది. కాబట్టి ఏదైనా కలిగింది అంటే, ఏదైనా సృష్టిలో ఉంది అంటే దానికి కారణభూతుడు ఎవరు అంటే సృష్టికర్త అయిన యేసుక్రీస్తు. కాబట్టి ఆయనను దైవత్వముతో పోల్చడంలో ఎలాంటి సందేహం అనేది లేదు. నిజమైన దైవత్వం కలిగిన వ్యక్తిలో ఫస్ట్ క్వాలిటీ లేకపోతే ఫస్ట్ ఒక ఇంప్రెషన్గా మనం చెప్పగలిగేది ఏంటంటే ఆయన సృష్టికర్త అయి ఉండాలి. ఈరోజు మనం ఆరాధిస్తున్న వారిలో అలాంటి దైవత్వం కనపరిచేవారు ఉన్నారా, లేదా వారు సృష్టించబడి ఆరాధించబడుతున్నారా, మనుషుల ద్వారా సృష్టించబడి వారు ఆరాధించబడేవారుగా ఉంటున్నారా, లేదా ఎలా వారి యొక్క జీవన విధానం, వారి యొక్క భక్తి, వారి యొక్క ఆరాధన, వారి యొక్క పూజ ఎలా ఉంటుందో అనేది మనము ఈ విషయం ద్వారా తెలుసుకోగలుగుతున్నాం. రెండో సంగతి లేకపోతే రెండో అంశము దైవత్వంలో మనం ఆలోచన చేసినట్లయితే పరిశుద్ధుడు. పరిశుద్ధుడు అని చెప్పగలిగిన వ్యక్తినే ఆ వ్యక్తిలో దైవత్వము లక్షణం ఉన్నదని మనము గ్రహించగలుగుతాం, లేకపోతే తెలుసుకోగలుగుతాం. ఎందుకంటే యేసుక్రీస్తు ప్రభువారు పరిచర్య చేస్తున్న దినాల్లో యోహాను సువార్త ఎనిమిదవ అధ్యాయం నలభై ఆరో వచనంలో ఉంటుంది, మీలో ఎవరైనా నాలో పాపమున్నదని నేరస్థాపన చేయగలరా అని ఆయన సూటిగా అక్కడ వ్యభిచారం చేస్తున్న స్త్రీ పట్టబడి వారందరూ కూడా ఆమెని తరుముతూ రాళ్లతో కొట్టి, వ్యభిచారంతో పట్టబడిన వారిని రాళ్లతో కొట్టి చంపబడాలి చంపాలి అనేసి అక్కడ ఉన్న వారందరూ కూడా ప్రయత్నిస్తున్నప్పుడు యేసుక్రీస్తు ప్రభు వారు అంటారు, మీలో ఎవరిలో అయితే పాపం లేదో మొదటిగా వారు ఆమె మీద రాయి వేయమన్నప్పుడు అందరూ కూడా ఆ రాయి కింద పాడేసి అందరూ కూడా తిరిగి వెళ్ళిపోతున్న సందర్భంలో ఆయన ఈ మాటను చెప్పినట్టుగా మనము చూడగలుగుతాం. కాబట్టి మనము ఆరాధించే దైవములుగా మనము ఆరాధిస్తున్న వారి జీవితంలో పరిశుద్ధత ఉన్నదా? పరిశుద్ధత ఉన్నది అని మనము ఏ ఒక్కరిలో అయినా కానీ నిరూపించగలుగుతున్నామా? అలా నిరూపించగలిగిన వ్యక్తి ఎవరైనా ఉన్నారంటే యేసుక్రీస్తు ప్రభువారే. ఎందుకంటే ఆయన ఒక్కడే సవాలు చేయగలిగాడు. లోకమంతటికి కూడా, ప్రపంచం అంతటికి కూడా, ప్రతి మనిషికి కూడా సవాలు చేయగలిగిన గొప్ప దేవుడు. ఎందుకంటే ఆయనలో పాపము లేదు. నేను పాపము చేయలేదు, నాలో పాపము లేదు, నాలో పాపము ఉన్నదని మీరు ఎవరైనా నేరస్థాపన చేయగలరా అని సూటిగా ప్రశ్నించాడు. ఎందుకంటే పాపము లేని వ్యక్తే ఒక వ్యక్తిని పరిశుద్ధతలోకి నడిపించగలడు. ఆ వ్యక్తిని కూడా ఏ రీతిగా పాపములో ఉంటే ఆ పాపము వలన వచ్చే జీతం మరణం అని దేవుని వాక్యం సెలవిస్తుంది. ఆ పాపము నుంచి విడిపించబడాలి, ఆ పాపములో నుంచి బయటికి రావాలంటే పాపము చేయని వ్యక్తే దానిలో నుంచి బయటికి తీసుకురాగలడు. అలా నిరూపించింది యేసుక్రీస్తు ప్రభువారు. వారి జీవితాన్ని బట్టి దాన్ని నిరూపించగలిగారు. ఈ రోజున అనేక మంది అనేక రీతుల్లో ఆ వారి అనేక పాపాల్లో పట్టబడి దానిలో నుంచి ఎలా బయటికి రావాలో, ఎలా దాంట్లో నుంచి విడిపించబడాలో తెలియని పరిస్థితుల్లో ఉంటా ఉన్నారు. మరి ఎంతమంది అయితే ఈ మాటలు వింటూ ఉన్నారో మీరందరూ కూడా ఒకసారి ఆలోచన చేసినట్లయితే నిజమైన రక్షణ లేకపోతే నిజమైన దైవత్వం కలిగిన వ్యక్తిని ఈరోజు మీకు ప్రకటించబడడం జరుగుతుంది. ఆయన్ని గనక మీరు నిజంగా ఆశ్రయించగలిగితే ఆ రోజు ఆ స్త్రీ పట్టబడినప్పుడు ఆ దేవుడు ఆమె ఎడల చూపిన ప్రేమను బట్టి ఆమె సమాధానము కలిగి మరలా ఆయన చెప్తారు, ఇంకా నీవు పాపము చేయొద్దమ్మా అని చెప్పి నీ పాపములన్నీ కూడా క్షమించబడ్డాయి అనేసి ఆయన చెప్పినట్టుగా చూస్తాం. అలాగా మీరు కూడా యేసుక్రీస్తును దైవముగా, ఆయన నిజ దైవుడు, ఆయనలో దైవత్వం ఉన్నదని మీరు అంగీకరించగలిగితే మీ పాపాలు కూడా క్షమించబడతాయి. అందుకే మనము లేవియా కాండము పదకొండవ అధ్యాయము నలభై నాలుగు నలభై ఐదు వచనాల్లో చూస్తే నేను పరిశుద్ధుడను ఆయన అని చెప్తారు. అలా ఆయన పరిశుద్ధతను గురించి ఆయన నిరూపించగలిగారు. కాబట్టి ఆయన యొద్దకు వచ్చేవారు కూడా వారు ఎలాంటి పరిస్థితుల్లో ఉన్న గారి ఆయన వారిని పరిశుద్ధపరుస్తాడు. పరిశుద్ధపరిచి వారిని పాపము లేని వారిగా చేయగలిగిన దేవుడు యేసుక్రీస్తు ప్రభువారు. ఈ రెండు విషయాలు ఈ మొదటి రోజు, ఈ రెండవ వారం మొదటి రోజు మనము వినడానికి దేవుడు సహాయం చేశాడు. అలాగే రానున్న రోజుల్లో ఈ క్విక్ బైట్ సీజన్ ఫైవ్లో మరి అనేక విషయాలు మనము దైవత్వం గురించి వినబోతున్నాం. దేవుడు మనలందరినీ దీవించి ఈ మాటలు మన వినికిడిలో ఫలభరితముగా మార్చునుగాక.